కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని శ్రీ గణేష్ హైబ్రిడ్ సీడ్స్ లో పెద్దకడబూరు గ్రామ రైతులు దాసరి శ్రీనివాస్, క్రాంతికుమార్ పుచ్చకాయ విత్తనాలను కొని సాగు చేసి పంట సాగు చేశారు. దాదాపు ఒక ఎకరాకు డెబ్బై వేల రూపాయల దాకా ఖర్చు చేశామని రైతులు వాపోయారు. విత్తన లోపంతో అపారంగా నష్టపోయిన రైతులకు న్యాయం చేయాలని టీడీపీ రైతు విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి నరవా రమాకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరులోని దుకాణం వద్ద ఆందోళన చేపట్టారు. నకిలీ విత్తనాల ద్వారా మోసపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నారు.
మా గ్రామ రైతు దాసరి శ్రీనివాసులు, అదేవిధంగా బి రాజ్కుమార్, వీళ్ళు కౌలు రైతులు. రెండు ఎకరాలు కౌలు, రెండున్నర ఎకరాలు కౌలు తీసుకొని మనం మిరప పంట వేశారు. మిరప పంట పండకపోవడంతో మిరప తీసేసి కల్లంగడి వేసుకోవాలి, కల్లంగడి తినంటే కనీసం ఖర్చు వెళ్తాయేమని చెప్పి కల్లంగడి పంట వేసుకున్నారు. ఇక్కడ ఎమ్మిగనూరులో వచ్చి గణేష్ హైబ్రిడ్ సీడ్స్ దగ్గర కల్లంగడి కొనుక్కున్నారు. డెబ్బై రోజులకే పంట వస్తుంది, బ్రహ్మాండమైన పంట వస్తుంది, ఈ రకంగా పంట పండుతుంది అని చెప్పి వాళ్ళకి మభ్యపెట్టి ఈ యొక్క విత్తనాలు అమ్మడం జరిగింది. తీరా చూస్తే డెబ్బై రోజులకు వస్తున్నట్టు పంట తొంభై రోజులైనా పూత లేదు, మగ్గ లేదు, కాయ లేదు, పండు లేదు. దారుణంగా రైతు నష్టపోయినాడు. ఈ రకంగా ఎర్రగా వస్తుంది మంచి పంట అన్నటువంటి పంట తీరా చూస్తే ఈ రకంగా వచ్చింది. ఒక్క పైసా కూడా ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. రైతులేమో వీళ్ళ మాయ మాటలు నమ్మి ఈ నకిలీ విత్తనాలు కొని సర్వనాశనం అయిపోతున్నారు, పంపులు అమ్ముకుంటున్నారు. వీళ్ళు వ్యాపారం చేసినటువంటి ఈ యొక్క వ్యాపారస్తులేమో బిల్డింగ్ మీద బిల్డింగ్లు కట్టుకుంటున్నారు పట్టణాల్లో. చాలా దారుణమైన విషయం. ఒక ఈ రైతులే కాదు, ఈ ప్రాంత రైతులంతా కూడా సర్వనాశనమైనారు. దానికి కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం వాళ్ళు విత్తన చట్టాన్ని సక్రమంగా అమలు చేయడం లేదు. దానివల్ల ఈ నకిలీ విత్తనాలు వస్తున్నాయి, ఈ పురుగు మందులు కల్తీ వస్తున్నాయి, ఈ యొక్క సత్తు మందులు కూడా కల్తీ వస్తున్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం వాళ్ళు స్పందించాలి. ఈ రోజు వీళ్ళు ఇచ్చేటటువంటి మందులు, వీళ్ళు ఇచ్చేటటువంటి విత్తనాలు వాడి రైతులందరూ కూడా సర్వనాశనమైనారు. ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని చెప్పుకుంటుంది. ఈ రోజు వైఎస్ఆర్ అంటే యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పుకుంటుంది. ఇది కేవలం రైతులు మోసం చేసే పార్టీ కానీ రైతులకు ఏమాత్రం మేలు చేసే పార్టీ కాదు. ఎందుకంటే దారుణంగా నష్టపోతున్నారు. ఈ రోజు పండినట్టు పంటకి గిట్టుబాటు ధర లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏం చెప్పారంటే విత్తనాలు సక్రమంగా చట్టం అమలు చేస్తామని, అదేవిధంగా పంటగా వేసే సమయంలోనే గిట్టుబాటు ధర మేము ప్రకటిస్తామని చెప్పి, మరీ ముఖ్యంగా రైతులను ఆదుకోవడానికి ప్రత్యేకమైన ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తారు మూడు వేల కోట్లతో అని చెప్పారు. ఆ మూడు వేల కోట్లతో ఎవరికైతే రైతులకి గిట్టుబాటు ధర రాదు, అప్పుడు ప్రభుత్వమే వాళ్ళ దగ్గర నుంచి సరుకులు కొని రైతులను ఆదుకుంటామని చెప్పారు. ఈ రోజు మిరప పండిన రైతు కానీ, కల్లంగడి పండించిన రైతు కానీ, ఏ ఒక్క పంట పండి పత్తి పండించిన రైతు కానీ ఎవ్వరికి కూడా గిట్టుబాటు ధర రావడం లేదు. మరి ఈ మూడు వేల కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ రైతులను ఆదుకోవడం లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. మరి ముఖ్యంగా నాలుగు వేల కోట్లతో విపత్తు నివారణ నిధి ఒకటి ఏర్పాటు చేశారు చేస్తారని చెప్పారు. వర్షాలు ఎక్కువైనా, వర్షాలు తక్కువైనా, వరదలు వచ్చినా, కష్టాలు వచ్చినా ఆదుకుంటామని చెప్పారు. ఈ సంవత్సరం వర్షాలే రాలేదు, కాలువ వారలేదు, పురుగు మందు ఎక్కువై పురుగుల యొక్క దాడి ఎక్కువైంది, ఈరోజు లేబర్ ఖర్చు పెరిగిపోయింది, విపరీతమైనటువంటి బాధలు ఉన్న రైతులు. మరి ఇలాంటి సమయంలో ఈ యొక్క ప్రభుత్వము ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. మరి ముఖ్యంగా మన జిల్లాని కరువు కరువు జిల్లాగా ప్రకటించారు. ఈ రోజు వరకు ఒక్క పైసా కరువు సహాయ నివారణ కరువు సహాయ నిధులు ఇంతవరకు ఇవ్వలే. అంతేకాకుండా రైతులంతా కూడా అప్పులో పూర్తిగా కూరుకుపోయినారు. వెంటనే ప్రభుత్వం వాళ్ళు రైతుల అప్పులన్నీ కూడా మాఫీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా ఈ యొక్క వ్యాపారస్తుల్ని కూడా కట్టడి చేయాలి. ఈ యొక్క వీళ్ళకి అందరికీ జరిగినటువంటి నష్టాన్ని వెంటనే కట్టించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు పోలీసులను పెట్టి మమ్మల్ని బెదిరిస్తున్నారు, మా పైన అక్రమాలు కేసులు పెడతామని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించినటువంటి ఈ రైతుల్ని ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. ముఖ్యంగా పోలీసులు వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు. మేము బిచ్చగాళ్ళు కాదు, మేము రైతులం. మా యొక్క కష్టాలు, మాకు జరిగిన నష్టాన్ని గురించి ఇక్కడ అడగడానికి వచ్చింటే, ఇక్కడ ప్రశ్నించడానికి వచ్చింటే మా పైనే తప్పుడు కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తున్నారు. వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని జైళ్ళు పంపించినా మేము వెనకం చేసే సమస్య లేదు. ఈ రైతులకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడే కూర్చుంటాం. ఇక్కడే రోజు కూడా వచ్చి మేము మా న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాం.